భక్తిని ఎక్కడ ఉంచాలి అని అడిగారు. దానికి రమణులు అడిగింది కాదే, ఆయనే చెప్తున్నాడు. భక్తి అంటే ఏమిటో చెప్పారు, భక్తి యొక్క ఫలం ఏమిటో చెప్పారు, భక్తిని ఎక్కడ ఉంచాలి అనే దాని గురించి రమణులు ఇలా చెబుతున్నారు. చెప్పునన్నా.
భక్తిని ఎక్కడ ఉంచాలి? దేవతలకు ఎవరికైతే జనన మరణాలు ఉన్నాయో వారి యందు భక్తిని కలిగిన వాళ్లకు దాని ఫలితంగా వచ్చేది కూడా ప్రారంభం అంతం కలిగి ఉంటుంది. అఖండ ఆనంద స్థితి కావాలంటే దాని ఉత్పత్తి హేతువైన సచ్చిదానంద ప్రభు పాదములందే భక్తి చేయతగును.
కాబట్టి దాన్ని వివరించడానికి శ్రీ రమణ భగవానులు శివానంద లహరిలో 83వ శ్లోకాన్ని ఉటంకించారు. జనన మృతియుతానాం సేవయా దేవతానాం నభవతి సుఖలేశ సంశయో నాస్తి తత్ర అజనిమమృతరూపం సాంబమీశం భజంతే యయః పరమ సౌఖ్యం తే హి ధన్యా లభంతే. ఇది మాలిని అనే ఛందస్సుతో శంకర భగవత్పాదులు రాశారు. దీనికి పద విభాగం చెప్పునన్నా.
జనన మృతియుతానాం సేవయా దేవతానాం నభవతి సుఖలేశః సంశయః న అస్తి తత్ర అజనిం అమృతరూపం సాంబం ఈశం భజంతే య ఇహ పరమ సౌఖ్యం తే హి ధన్యాః లభంతే.
తాత్పర్యం:
ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారిని సేవించేవారికి విషయానందము సైతము తృప్తిగా లభించదు. ఇది నిశ్చయము. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్య ప్రదాత కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు.
ఇది సరిగా అర్థం చేసుకోలేకపోతే అపార్థానికి దారితీస్తుంది. నీవు ఇతర దేవతలు, జనన మరణములు కలిగిన దేవతలు పూజించావంటే విషయానందాన్ని కూడా వాళ్ళు సైతము నీకు ఇవ్వలేరయ్యా. పార్వతితో కూడిన పరమేశ్వరుని మాత్రమే సేవించు, ఆయన మాత్రమే నీకు మోక్షానందాన్ని ఇస్తాడు అని శ్లోకంలో అంతరార్థం చెప్తున్నారు వీళ్ళు. శివానంద లహరిలో ఆ శ్లోకానికి అర్థం. దాన్ని అలా అర్థం చేసుకుంటే మనం సరిగా అర్థం చేసుకోనట్లే. అలా కాదు. ఇతర దేవతలను నువ్వు పూజించినా, ఏ స్వర్గాది లోకాలలో నీవు ఆ యొక్క పుణ్యాన్ని అనుభవించినా, చివరకు పుణ్యం నశించినంత మాత్రానే మర్త్యలోకానికి వచ్చి తిరిగి మళ్ళీ జన్మలు పొంది సుఖదుఖాలు అనుభవించవలసిన వాడివే కానీ స్వర్గము మోక్షాన్ని ముక్తిని ఇవ్వదు. ఒకవేళ ఉన్నాయనుకుంటే స్వర్గలోకాలు నరకలోకాలు ఎక్కడేనని జ్ఞానులు. అలా కాదయ్యా పైనున్నాయి అని అనుకుంటే కూడా నీవు అనుభవించినటువంటి, నీవు సంపాదించిన పుణ్యం అక్కడ అనుభవించవలసి వస్తుంది సుఖాల రూపంలో స్వర్గంలో. నీవు సంపాదించిన పాపం నరకలోకములో బాధల రూపంలో అనుభవించవలసి వస్తుంది. ఇవి రెండు అవి పూర్తయినా కూడా తిరిగి మళ్ళీ మానవ జన్మ, తిరిగి మళ్ళీ ఇంకే జన్మ సంపాదించి ఈ యొక్క భూలోకములోనే సుఖ దుఃఖాలు అనుభవించవలసి ఉంటుంది కదా. మరి ఎంతటి దీనికోసమై స్వర్గలోకానికి నరకలోకానికి వెళ్ళవలసిన అవసరమేమి? కోరితే మోక్షానందాన్ని, ముక్తి, జీవన్ముక్త స్థితిని పొందడానికి ప్రయత్నించాలి కదా. అలా శ్లోకం అలా ఉంది. అయితే ఇక్కడ వివరణ ఏంటంటే, దేవతలకు ఎవరికైతే జనన మరణములు ఉన్నాయో వారి యందు భక్తిని కలిగిన వాళ్లకు ఫలితం కూడా ప్రారంభం అంతం కలిగి ఉంటుంది. స్వర్గ సుఖాలు పొందిన తర్వాత జన్మరాహిత్యం ఏమైనా కలుగుతుందా? కలగదు. మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ జన్మ రావాల్సి వస్తుంది. అది ముక్త స్థితి కాదు, మోక్ష స్థితి కాదు. పరిపక్వంగా మానవ జన్మ పూర్తిగా పరమాత్మలో ఐక్యమైనట్లు కాదు. మళ్ళీ జనన మరణములు పొందాలి, మళ్ళీ సుఖ దుఃఖాలు పొందాలి. పునరభి జననం పునరభి మరణం, పునరభి జనని జఠరే శయనం, ఇది తప్పదు. దీనినే సంసారం అంటారయ్యా. కాబట్టి ఇంతటి భాగవతానికి ఇతర దేవతలను, ఇతర సుఖాలు ఇచ్చేటువంటి దేవతలను అర్చించడం ఎందుకు, పూజించడం ఎందుకు? కాబట్టి అది వ్యర్థమైన పనయ్యా. తెలివైనటువంటి వాళ్ళు, జీవన్ముక్త స్థితిని కోరేటువంటి వాళ్ళు, జన్మ రాహిత్యాన్ని కోరేటువంటి వాళ్ళు ఆ ఇతర దేవతా అర్చనలు, ఇతర దేవతా పూజలు తప్ప ఇదిగో పార్వతీ సమేతుడైనటువంటి పరమేశ్వరుని సేవించండి అని దాని అర్థం. అంటే ఇక్కడ మనకు పార్వతీ పరమేశ్వరుల్ని పూజిస్తే లక్ష్మీనారాయణుడు తక్కువ అని ఇంకొక రకమైనటువంటి బెడదొస్తుంది. ఇంతమంది లేరు. నారాయణుడే శివుడు, శివుడే నారాయణుడు, వీరిద్దరు కలిస్తే బ్రహ్మ. ఇంతమంది లేరు, మనం పేర్లు పెట్టుకున్నాం. ఉన్నటువంటి అఖండ చైతన్యము ఒక్కటే, దానినే పరమాత్మనండి, ఇంకేమన్నానండి. అయితే ఇక్కడ ఈ పద్యములో ఏనన్నా అజని మమృత రూపం సాంభమీశం భజంతే. ఏనన్నా సాంబ, స ప్లస్ అంబ అంటే అంబతో కూడినటువంటి శివుడు, పార్వతీ సహిత పరమేశ్వరుడు లేదా ఈశ్వరుడు శివుడు. దీని అర్థం ఎలా చేసుకోవాలంటే, ఆ దేవతలు ఎవరో కాదయా, నీ ఇంద్రియాలే. ఈ 5 మంది ఇంద్రియాలే దేవతా రూపములో నీ శరీరంలోనే ఉన్నవారు. నేనన్నా ఆ లోపల కూర్చున్నటువంటి వాడే వైకుంఠనాథుడు. వైకుంఠం కుంఠము లేనిది, అవిటితనము లేనిది వైకుంఠం. అది ఏమిటి? హృదయం. ఈశ్వర సర్వభూతానాం హృదయసే అర్జున తిష్టతి. ఈ హృదయములో, ఆ వైకుంఠం అన్నటువంటి హృదయములో కూర్చున్నవాడే నారాయణుడు,
అంటే మనస్సు ఎటువంటి మాలిన్యం లేని చోట భగవంతుడు ఉన్నాడు అని అర్థం.
భగవంతుడు. ఆ మలినం మాలిన్యము లేని చోటే హృదయం. దాన్ని ఇక్కడ సాంబ అనే అర్థం ఎలా మనం అర్థం చేసుకోవాలంటే, సత్ పార్వతి, చిత్ శివుడు. సత్ చిత్ వారిద్దరే. అది సాంబ శబ్దానికి అర్థం. స ప్లస్ అంబ అంటే ఇదిగో ఒక రూపము కలిగినటువంటి పార్వతితో ఒక రూపము కలిగిన శివుడు ఉన్నాడని కాదని అర్థం. సత్ ఉన్నది, చిత్తు ప్రకాశిస్తున్నది. ఈ ఉన్నది ప్రకాశిస్తున్నది కలిస్తేనే పరమాత్మ, దాన్నే సచ్చిత్. ఇక ఈ రెండు కలిసిందో ఆనందమే. కాబట్టి నీ హృదయస్థానములోనే సాంబుడు అనగా సత్తుతో కూడినటువంటి ఈశ్వరుడు ఉన్నాడయా. వారిని సేవించడానికి నీ 5 జ్ఞానేంద్రియాలే దేవతలు. ఈ దేవతలు చెప్పిన పని వీళ్ళని ఆరాధించావనుకో, అంటే కన్ను చెప్పినటువంటి పని కంటి పూజ అంటే ఏంది? నీకు నచ్చినటువంటి దాన్ని పూజ చేసుకోవడం. అంటే పూజ చేయడం అంటే ఇక్కడ దాన్ని ఆరాధించడం అంటే దాన్ని సంపాదించడం.
ఏనా కన్ను ఆయనకి ఎవరికో మంచి కారు ఉంది, నాకు మంచి కారు కావాలి. ఆయనకి ధనం ఉంది, నాకు ధనం కావాలి. ఈ రకంగా ఈ 5 జ్ఞానేంద్రియాలు ఏమైతే చెప్పావో దాన్ని ఆ సంపాదించుట కొరకు, దాని ఆ ధనం లేదా ఆ రకమైనటువంటి సంపద సంపాదించడానికి ఈ దేవతార్చన చేసినట్లు లెక్క. అది ఇతర దేవతలను పూజించడం అంటే. ఈ ఇతర దేవతలు పూజిస్తే ఆ దేవతలు ఐదింద్రియాలు చెప్పింది మనం వింటే ఒక రకమైనటువంటి సంపద సంపాదించడం వాస్తవమే. కానీ అవి జనన మరణ రాహిత్యానికి చోటు.
అది ఆనందం.
కాబట్టి అవి నశించిపోయేటివి, అది పరమశాశ్వతమైనటువంటివి కాదు కదా. అందుకని పరమ శాశ్వతమైనటువంటి సచ్చిదానంద స్వరూపము నీ హృదయములోనే ఉందయా. ఆ హృదయములో కూర్చున్నటువంటి సాంబశివ శబ్దాన్ని అర్థం చేసుకుని ఈ విధంగా మనం గన ప్రయత్నిస్తే అఖండ ఆనంద స్థితి కావాలంటే దాని ఉత్పత్తి హేతువులైన సచ్చిదానంద ప్రభుపాదములందే భక్తి చేయతగును. అక్కడ ఉత్పత్తి స్థానాలే నీ హృదయం. ఆ హృదయంలో ఎవరున్నారు? సచ్చిదానందం. దాన్ని పట్టుకున్నావంటే అది భక్తిని ఎక్కడ ఉంచాలంటే ఆ హృదయంలో ఉంచు. ఇంతకుముందు 1-2 శ్లోకాల్లో కూడా ఎక్కడ రమణులు ఏం చెప్పున్నారంటే తలపుల మూలం ఈశ్వర చరణములు. ఇంతకుముందు అనుకున్నామే, దానినే ఈశ్వర భక్తి. తలపులు వెలువడి మరల మూలమందే అణిగిపోతాయి. ఆలోచనలు వెలువడి, ఆలోచనలు ఆత్మశక్తి చేత వెలువడి మనసు రూపములో నుంచి బయటికి వెళ్తున్నాయి కదా. మళ్ళీ ఆ ఆలోచనలన్నీ ఎక్కడ అణిగిపోవాలి? తనలోనే అణిగిపోవాలి. అందుకని మొదటి శ్లోకములో కూడా ఆయన సింధు సరిద్వల్లభం అని ఎందుకు ఉపయోగించాడంటే, నదులు ఎక్కడెక్కడో ప్రయాణం చేసినా, అంటే మనసు ఎక్కడెక్కడో తిరిగినా చివరికి వచ్చి సముద్రములో కలిసిపోవలసిందే. అంటే ఆ మనసు ఎక్కడెక్కడో తిరిగినా చివరకు ఆత్మ అనేది మూలములో సముద్రములో కలిసిపోతే దానిని భక్తి అంటారయ్యా అని మొదటి శ్లోకంలో కూడా చెప్పాడు. ఇక రెండవ శ్లోకంలో భక్తికి ఫలమేది అనే విషయంలో కూడా ఈ భగవంతుని పాద పద్మాలన్నటువంటి ఆకాశాన్ని చేరినటువంటి భక్తి అనేది మేఘము, ఆనందం అనే వర్షము, మనసు అనే తటాకము, ఇవన్నీ కూడా పరిభ్రమించి పరిభ్రమించి జీవుడి యొక్క పరమ ప్రయోజనమేమి? భగవంతుని పాదపద్మములే. శరణాగతే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్నటువంటి ఆ యొక్క శరణాగతిని తెలుసుకుంటే ఇంతవరకు పరిభ్రమించినటువంటి ఆ జీవుడు ఏనన్నా యొక్క జన్మ సాఫల్యం చెందినట్టే, అది భక్తి యొక్క ఫలము అని రెండవ శ్లోకంలో కూడా ఆయన చక్కగా తెలియచేశారు. ఈ విధంగా భక్తిని ఎక్కడ ఉంచాలయా అంటే నారాయణుడు చెప్పినా అదే, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. శంకర భగవత్పాదులు శివానంద లహరిలో సాంబ పార్వతితో కూడిన శివుడు అని చెప్పినా హృదయమే. ఆ హృదయములో ఉన్నటువంటి సచ్చిదానంద స్వరూపాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడమేనయా, అక్కడ భక్తిని పెట్టండి అని శ్రీ రమణ భగవానులు మనకు చాలా తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది.